మా నాన్నతో మాట్లాడి ఆ అమ్మాయిని మీరు ఎట్లైనా తీసేయాలి త్వరగా, లేకపోతే పెద్ద ప్రాణానికి నష్టం జరుగుతుందని చెప్పినారు. నాకు ఈ విషయం అంతా నాకేం తెలియదు. మా అమ్మ ఆఫీస్కి వెళ్ళింది కదా, అక్కడ నుంచి నాకు ఫోన్ చేసి, మా నాకు ఎవరేం చెప్పలేదు, ఏం జరుగుతుందో నాకు తెలియడం లేదని నేను అమ్మ ఫోన్ చేసినప్పుడు మాట్లాడినా. అప్పుడు మా అమ్మ ఒక మాట అనింది, నాకు ఆ మాట చాలా బాధ అనిపించింది. సోని, లోపల బేబీ ఏం బాగాలేదు, చనిపోలేదని చెప్పలేదు, కానీ నాకు లోపల బేబీ ఏం బాగాలేదు అని చెప్తున్నారు, తీసేపించుకో అమ్మా అనింది. నాకెంత అంటే చనిపోయిందన్న విషయం వాళ్ళకి తెలుసు కానీ నాకు తెలియదు. ఎందుకు ఇన్ని సంవత్సరాలకు దేవుడు ఇస్తే నువ్వు తీసే అమ్మ ఏం బాగలేదంటే తీసేపించుకో అంటే నేను ఒక మాట అన్నా, ఎంత బాగాలేకపోయినా నేను పెంచుకుంటాను మా అని నేను చెప్పిన. కానీ అమ్మ అప్పుడు లోపల ఉండేది బేబీ బాయ్ అంట, నువ్వు పెంచుకోలేవులే వద్దు అని తీసేపించుకుందామని. అప్పుడు అంటే చనిపోయినాడు అనే విషయం తెలియక నాకు అమ్మ మీద చాలా కోపం వచ్చింది. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కూడా చెప్పలేదు నాకు మా నాన్న, నువ్వు ఫస్ట్ అన్నం తిను తర్వాత చెప్తాను అన్నాడు. అప్పటికి అమ్మ ఇంటికి వచ్చింది. తర్వాత నేను ఇంకా కొంచెమే ఫోన్ చేసినాను. అప్పటికి నాకు చాలా టెన్షన్ ఉంది, ఏం జరుగుతుంది ఏం చెప్పట్లేదు అని. నిదానంగా ఇంకొక డాక్టర్ మా అమ్మకు చెప్తూ వచ్చింది, ఇలా బేబీ లోపలే 3 days అయింది చనిపోయి, ఇప్పుడు తీసేయాలి, లేకపోతే మీ పాపకే ప్రాబ్లం అవుతుంది అని. నిదానంగా చెప్పినప్పుడు నేను అసలు తట్టుకోలేకపోతూ వచ్చిన. ఎందుకంటే 5 years చాలా వెయిట్ చేసి దేవుని వాగ్దానం ప్రకారమే నేను పొందుతూ వచ్చిన గర్భము, కానీ అది ఇలా జరిగినందుకు చాలా బాధపడినా. ఇంకా నన్ను అడ్మిట్ చేసినారు. అడ్మిట్ చేసినాక చనిపోయిన బేబీ తీయడం అంటే నాకు అప్పటి వరకు ఎలా కాన్పవుతారు ఇవన్నీ ఏం తెలియదు. ఫస్ట్ టైం కాబట్టి హాస్పిటల్లో అడ్మిట్ అయినా చాలా 2 days పట్టింది బేబీ బయటికి తీయడానికి కూడా. ఎంత నరకం అనుభవించానంటే, అంటే నార్మల్ బతికున్న బేబీని బయటికి తీయడం కంటే చనిపోయిన బేబీ బయటికి తీయడం చాలా కష్టం. అది ఆ నొప్పులు నేను భరించలేకపోతూ వచ్చిన. అంటే నార్మల్ గా దేవుడిచ్చే నొప్పులు వేరుంటది, డాక్టర్స్ ఇచ్చి పైపుల ద్వారా తీయడం వేరే ఉంటది. అది నా లైఫ్ లో మొట్టమొదటిసారిగా మే 18వ తేదీ 2022 సంవత్సరంలో జరుగుతూ వచ్చింది. అయితే నేను అప్పుడు ఆ సిచ్యువేషన్ లో కూడా నేను నా డైలీ పోర్షన్ చదువుకుంటూ వచ్చినప్పుడు దేవుడు నాతో ఒక మాట ద్వారా మాట్లాడుతూ వచ్చినాడు. యోవేలు గ్రంథంలో దేవుడు మాట్లాడుతూ వచ్చినాడు, పసర పురుగులు గొంగళి పురుగులు అను మహాసైన్యం తినివేసిన పంటను నేను నీకు మరలా ఇస్తాను బిడ్డ, నువ్వు ఎందుకు భయపడుతున్నావు, నువ్వు బాధపడద్దు, నువ్వు ఏడవద్దు అని దేవుడు నాతో మాట్లాడుతూ వచ్చినాడు. నాకు అప్పుడు కూడా నేను చెప్తూ వచ్చిన, మా నాకు దేవుడు ఇట్లా నాతో మాట్లాడుతున్నాడు, పసర పురుగులు గొంగరి పురుగులు ఇలా మహా సైన్యం పంటను తినివేసినదంతా నాకు దేవుడు ఇస్తాడంట అని నేను అప్పుడు అమ్మతో చెప్పినప్పుడు నిజంగా మా అమ్మ నా పక్కనే ఉంటూ వచ్చింది. అదంతా అబార్షన్ అంతా అయిపోయేంత వరకు కూడా అమ్మనే ఉండింది. అప్పుడు చాలా అంటే ఇంకా నాకన్నా ఎక్కువగా అమ్మ బాధపడుతూ వచ్చింది, ఎందుకు ప్రభువా ఇచ్చినావు మళ్ళీ తీసుకున్నావు అని. నా హృదయంలో ఒక నమ్మకం అయితే ఎప్పుడు ఉండేది, దేవుడు నాకు ఖచ్చితంగా పిల్లల్ని ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు అనే నమ్మకం నా హృదయంలో ఎంతో ఎక్కువ ఉండేది. అందరు నన్ను అడిగేవాళ్ళు, ఇంకా ఎంతమంది పిల్లలు, నాకు పెళ్ళయిందని తెలిస్తే పిల్లలు ఎంతమందిని అడుగుతారని నేను అసలు మెట్టలు కూడా పెట్టుకునేదాన్ని కాదు. నేను అప్పటి వరకు పెళ్ళి అంటే చాలా వరకు పెళ్లి కాలేదు అన్నట్లుగానే ఉండాలా, లేకపోతే నన్ను అందరూ అడుగుతారు అనే బాధ నా మనసులో లేదు. అట్లా ఉండేటప్పుడు నేను ఆ యొక్క అబార్షన్ కూడా చాలా కష్టరీతిలో జరుగుతూ వచ్చింది. ఆ బాధ మా అమ్మ లిటరల్ గా అక్కడ ఉండి చూసింది కాబట్టి తను కూడా చాలా బాధపడుతూ వచ్చింది. ఆ సమయంలో కూడా నేను దేవునితో ఎంత పోరాడినానంటే, నేను దేవుణ్ణి అడుగుతూ వచ్చిన, ఆ బెడ్ మీద ఉండి ఎందుకు ప్రభువా నాకు ఇచ్చినావు, నన్ను మళ్ళీ ఎందుకు తీసుకున్నావు, నేనేం తప్పు చేసినావు, నువ్వే కదా నాకు వాగ్దానం చేసి నాకు ఇచ్చినావు కదా, నాకు ఎందుకు తీసుకున్నావు మళ్ళీ అని దేవుణ్ణి నేను ప్రశ్నిస్తూ వచ్చిన. కానీ ఎంత గొప్ప దేవుడు అంటే ఇలాంటి పరిస్థితులలో కూడా నేను దేవుణ్ణి మొరపెట్టడం నేర్చుకున్నానంటే నిజంగా ఇలాంటి ప్రతికూల పరిస్థితులు నా జీవితంలో రావడం బట్టే నేను దేవుని మీద ఎక్కువగా ఇంకా ఎక్కువగా ఆధారపడేదాన్ని. ఎట్లా అంటే నాకు మెలకు వచ్చిన ప్రతిసారి నేను లేచి ప్రార్థన చేసుకునేదాన్ని. కొన్ని కొన్నిసార్లు అయితే 40 days 10 days అట్లా ఉపవాసాలు ఉండి ప్రార్థన చేసుకునేదాన్ని. ఇదంతా చిన్నతనంలో అంత భక్తిగా లేనప్పటికీ వివాహం అయిన తర్వాత దేవుని మీద ఎక్కువగా ఆధారపడాలనే ఆలోచన, ఆసక్తి నాలో పెరుగుతూ వచ్చింది. ఎందుకంటే ఇంకా నాకు దేవుడు ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు అనే నమ్మకం పెరిగిపోయింది. ఈ విధంగా జరుగుతూ వచ్చింది.
ఆ విధంగా జరుగుతూ వచ్చినప్పుడు ఇంకా నేను ప్రతిసారి నేను దేవుణ్ణి అడిగేదాన్ని, ప్రభా నాకు ఎప్పుడు ఇస్తావు పిల్లల్ని. నేను దేవునితో ఎట్లా అడిగేదాన్ని అంటే ఒక ఫ్రెండ్తో ఎట్లా మాట్లాడతామో మనము అట్లా మాట్లాడేదాన్ని. ఆ రూమ్ లో కూర్చుంటా, ఆ రూమ్ లో కూర్చొని ఇంకా నేను ఎక్కువగా ఇద్దరమే ఉంటాం కాబట్టి మేము ఇద్దరమే బెంగళూరులో ఉండే వాళ్ళం ఫస్ట్. తర్వాత మరి ఈ యొక్క కోవిడ్ వచ్చిన తర్వాత హైదరాబాద్ కి షిఫ్ట్ అవుతూ వచ్చినాము. అక్కడ ఇంకా అంతా ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా నా భర్త ఆఫీస్కి వెళ్తాడు. ఇంకా నేను ఆయన వచ్చేంత వరకు కూడా దేవునితో ఎట్లా పోరాడేదాన్ని అంటే నేను ఆ ఒంటరితనంలో ఎక్కువగా దేవుని మీద ఆధారపడడం నేర్చుకున్నా. ఎంత దేవుని మీద ఆధారపడడం నేర్చుకున్నా అంటే లిటరల్ గా నా